ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సంకష్టహర చతుర్థి ఈ ఫిబ్రవరిದಲ್ಲಿ మాఘమాసం కదా. మాఘమాసంలో సంకష్ట చతుర్థి ఎప్పుడు వచ్చింది? ఈ 5 వస్తువులను దానం చేస్తే సంపద అంతా పెరుగుతుంది. అందుకని సంకష్ట చతుర్థి నాడు కొన్ని వస్తువులను దానం చేయడం పవిత్రంగా భావిస్తాం. ఏ ఏ వస్తువులు దానం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఈ సంవత్సరం సంకష్టహర చతుర్థి వ్రతం ఫిబ్రవరి 16వ తేదీన వచ్చింది. ఈరోజు ఉపవాసం ఉంటే మంచిది. వినాయకుడికి అంకితం చేయబడింది. ఈ రోజున వినాయకుడిని పూజించడం వల్ల సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, సౌభాగ్యాలు చేకూరుతాయని విశ్వాసము. శాస్త్రాల ప్రకారం ఈ రోజున ఉపవాసం పిల్లల ఆయుష్ని పెంచుతుంది, సంతోషం, శ్రేయస్సును తెస్తుంది. వినాయకుడిని ఈ రోజున పూజించడం ద్వారా భక్తుల కోరికలన్నీ నెరవేరి సంపదలు చేకూరుతాయని చెబుతారు. ఈ రోజున కొన్ని వస్తువులను దానం చేయడం కూడా చాలా పవిత్రమైనది, ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. మరి ఈ రోజున ఏ వస్తువులను దానం చేయాలో చూద్దాము. మొదటిది నల్ల నువ్వులు. నల్ల నువ్వులను దానం చేయడం చాలా పవిత్రమైనది, ప్రయోజనకరమైనదిగా భావిస్తారు. హిందూ మతం యొక్క నమ్మకాల ప్రకారం నల్ల నువ్వులు అనేది అనేక దేవతలకు నివాసంగా నమ్ముతారు. వీటిని దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుందని, శరీరం ఆరోగ్యంగా ఉంటుందని, పిల్లలు దీర్ఘాయుష్యుతో ఉంటారని నమ్ముతారు. రెండవది బెల్లం. సంకటహర చతుర్థి రోజున బెల్లం దానం చేయడం వల్ల వినాయకుడిని ప్రసన్నం చేసుకుంటారని నమ్ముతారు. బెల్లం దానం చేయడం వల్ల సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది, అదృష్టం మద్దతు ఇస్తుందని నమ్ముతారు. నెయ్యి. సంకష్టహర చతుర్థి రోజున నెయ్యి దానం చేయడం వల్ల చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున నెయ్యి దానం చేయడం వల్ల శుభ ఫలితాలు ఇస్తుందని చెబుతారు. ఆరోగ్యం, ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఉప్పు. సంకష్టహరి చతుర్థి రోజున ఉప్పు దానం చేయడం వల్ల జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. ఈ ఉప్పుని దానం చేయడం వల్ల కంటి లోపాల నుంచి ఉపశమనం లభిస్తుందని చెబుతారు. దుస్తులు. వెచ్చని దుస్తులను దానం చేయడం ద్వారా శుభప్రదంగా, ప్రయోజనకరంగా భావిస్తారు. ఈ సమయంలో చల్లగా ఉంది. అందువల్ల ఈ రోజున పేద వాళ్ళకు, అవసరమైన ప్రజలకు వెచ్చని దుస్తులు లేదా దుప్పట్లు దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. జీవితంలో ఆర్థిక పురోగతి, శ్రేయస్సు ఉంటుంది.
ఇదండి వీడియో, ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్న అంశాలు మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు అందరికీ ధన్యవాదాలు. అందరికీ కూడా సంకష్టహర చతుర్థి శుభాకాంక్షలు.